గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఆయుర్దాయం ఉంటుంది చూసారు, అది ఎప్పుడో రుణానుబంధాలు తీరిపోయిన తర్వాత తీరిపోతుంది, అత్యంత సహజం. జాతస్య హి ధ్రువ మృత్యు ధ్రువం జన్మమృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. గీతాకారుడి వచనం భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పింది. పుట్టిన వాడికి మరణమో తప్పదు, మరణించిన వాడికి మళ్ళా తిరిగి పుట్టడమో తప్పదు. ఇవి ఆపలేనివి. ఇలాంటి విషయాల గురించి మనుషులు శోకించదగదు అని శాస్త్రవచనం, గీతావచనం. ఈ రాశి ప్రకారము, ఈ నక్షత్ర ప్రకారము, లేదంటే ఈ జన్మలగ్నం ప్రకారము మనుషులు 80 ఏళ్ళు 90 ఏళ్ళు బ్రతుకుతారు అని నిర్ధారణ అయిన జాతకాలు ఉన్న వాళ్ళు కూడా యాక్సిడెంట్లు పోయారు. ఈ జాతకాలకు అల్పాయుష్య ఉంటుంది, ఎక్కువ కాలం ఉండరు వీళ్ళు. ఇలాంటి రాసుల్లో ఇలాంటి నక్షత్రాలు పుట్టిన వాళ్ళు అల్పాయుష్కులై ఉంటారు అనేసి ఉన్న వాళ్ళు దీర్ఘాయుష్కులై బ్రహ్మాండంగా నూరేళ్ళు బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక రోజు చావైతే రాక తప్పదు, వచ్చి తీరుతుంది. వచ్చే చావుని ఎవరైనా ఆపగలుగుతారా? మన వల్ల అవుతుందా? మన చేతిలో పనే? లేదా మనం ఆపలేము, ఇంకొకరు ఆపగలుగుతారా? మేము రాబోయే మరణాన్ని ఆపుతాము, మేమేవో చేసేసి రక్షిస్తాము అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఈ రోజుల్లో నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే అంత గొప్ప గొప్ప ఉపాసకులు సాధకులు కూడా ఈ ఘోర కలియుగంలో కష్టమే. ఉపాసకులు సాధకులు అనే వాళ్ళకు కూడా తెల్లారులేస్తే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లు, చేతిలో స్మార్ట్ ఫోన్ అన్నీ కావాలి. ఇంకెక్కడ సాధన ఉపాసన అనేది నాకైతే అర్థం కాదు. పాత రోజుల్లో ఉన్నారు అంటే వేరే వ్యాపకం లేదు, అచ్చంగా సాధన మీద దృష్టి పెట్టేవారు, శక్తివంతులై ఉండేవాళ్ళు ఓకే. ఈ రోజుల్లో కొంచెం కష్టమే. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని సంప్రదించడం ముందైతే మానేయండి. అనవసరంగా మీ జేబులో ఉన్న డబ్బులో పోగొట్టుకొని, పళ్ళు కొట్టించుకొని, ఫలితాలు రాక మోసపోయి ధర్మం మీద మీకు విరక్తి ఏర్పడి ఇవన్నీ అవసరమా? కాబట్టి ఈ మాకేదో అల్పాయుష్ ఉంది ఈ విధంగా వాళ్ళని వీళ్ళని నమ్మడం మానేయండి. ఇంతకీ ఈ విషయం ఎందుకు చెప్తున్నారండి ఈ టాపిక్ మీరు అంటారేమో. ఇప్పుడు మీరు కామెంట్ స్క్రీన్ మీద చూడండి. నమస్తే మేడం, నా చిన్నప్పుడు ఒక పంతులు గారు 35 ఇయర్స్కి 35 ఇయర్స్కి చనిపోతావు అని చెప్పారు. నాకు ఇప్పుడు 34 ఇయర్స్, నిజంగా జరుగుతుందా? ప్లీజ్ మేడం ఒక వీడియో చేయండి ప్లీజ్ మేడం, త్వరగా చెప్పండి please madam, please madam, please madam, please madam. ఇంతకీ మీకు 35 ఏళ్ళకు పోతావు అని చెప్పిన వాడు ఉన్నాడా పోయాడా? ఉంటే వాడిని నా దగ్గర బట్టర్ 4 పీకుతా. రెండోసారి ఎప్పుడు కూడా ఇలాంటి తప్పుడు మాటలు చెప్పకుండా ఉంటాడు. ఎవరికైనా కూడా ఇదిగో నీ ఆయుష్ ఇంతే, 20 ఏళ్ళకే నువ్వు పోతావు అనేసి ఎలా చెప్తారండి? చెప్పొచ్చు అలాగా? చెప్తారా అలాగా? బుద్ధుండక్కర్లేదా? ఎవరో చెప్పారట పనికిమాలిన వాడు, ఇదిగో ఈవిడికి 35 ఏళ్ళు నువ్వు బ్రతుకుతావు, 35 ఏళ్ళు పోతావు, 34 వచ్చినాయి, దినగంట 100 ఏళ్ళు ఆయుష్ అన్నట్టు గసగస వణుకుతూ బ్రతుకుతుంది. ఆ 35 ఆ భయానికి పోయేట్టుంది. వాడు చెప్పింది నిజమైన కాకపోయినా ఈవిడ మాత్రం 34 వచ్చేసాయి, అయిపోయింది, ఇంకేముంది కొద్ది రోజులు 35 కూడా వస్తాయి పోతానేమో అనే ఒక భయంతో ఏడో రోజు బ్రతుకుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఏం సమాధానం చెప్పాలి? మీరైతే ఏం సమాధానం చెప్తారు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఆవిడకి ఈ సోదరికి ధైర్యం కలిగిస్తూ మీరు కామెంట్స్ పెట్టండి. ఎప్పుడైనా సరే ఎవరినైనా పెద్దవాళ్ళు ఆశీర్వదించేటప్పుడు లేదనుకుంటే ఏదైనా సరే మంచిగా పాజిటివ్గా కదా చెప్పాల్సింది. ఏం పర్లేదులే, భగవంతుడు చల్లగా చూస్తాడు, చల్లగా ఉంటారు, అన్నీ అనుకున్నట్లే జరుగుతాయి, బాగుంటుంది, నీ జీవితం బాగుంటుందమ్మా, భగవంతుడు నమ్ముకో, భగవంతుడిని ఆరాధించు, చాలా సంతోషంగా ఉంటుంది నీ కుటుంబం, నీ జీవితం బాగుంటుంది, నువ్వు వృద్ధిలోకి వస్తావు, ఇలాంటివి చెప్పాలా? నువ్వు 35 ఏళ్ళకే పోతావు, నువ్వు 20 ఏళ్ళకే పోతావు, నీ ఆయుష్ ఇంతే, నీ చేతరేఖలు ఎంతవరకే ఉన్నాయి, ఇవి చెప్పాలా? ఎవరో పనికిమాలిన వాడు ఏ చెయ్యో రేఖో చూసి చెప్పుంటాడు, ఆ అమ్మాయి దాన్ని బలంగా నమ్ముతుంది. ఎంత భయపడుతుంది, ఎంత బాధపడుతుంది చూడండి, నిద్ర పట్టదు ఇలాంటి వాళ్ళకి. 35 ఏళ్ళ నీ ఆయుష్ 34 ఆల్రెడీ వచ్చేసాయి అంటే అది గుర్తెచ్చుకొని పోతానేమో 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 అని ఎంత కలవరపాటుగా ఉంటారండి వీళ్ళు. ఏ సోదరి కామెంట్ పెట్టిన సోదరుడు ఆ వీడియో చూస్తుందో లేదో నాకు తెలియదు, కానీ చూడాలని నేను కోరుకుంటున్నాను. భగవత్ కృప వలన చూస్తే బాగుంటుంది. ఈ కలియుగంలో ఆయుష్ అంచనా వేసే శక్తి ఎవరికి లేదమ్మా. కొన్ని రుణానుబంధాల వల్ల కావచ్చు, కొంత పాపం వల్ల కావచ్చు, లేకపోతే కొన్ని అసంకల్పితంగా, లేకపోతే స్వయంకృత అపరాధాల వల్ల కావచ్చు, పోయేవాళ్ళు పోతారు. చేతిరేఖలు, జాతకాలు ఈ పిచ్చి ముందు వదిలించుకోండి. నేను జాతకాలు జ్యోతిషాలు కరెక్ట్ కాదని చెప్పట్లా, కానీ వాటి గురించి కూలంకషంగా శాస్త్రాధ్యయనం చేసి చెప్పే ఉపాసకులు చాలా అరుదు ఈ రోజుల్లో. ఏదో 4 రేఖా పుస్తకాలు చదువుకొని ఇట్లా చూసేసి ఆ రేఖ ఎలాగుంది సత్యభామకి, ఆయుష్ ఎంత, డబ్బు ఎంత, సుఖం ఎంత, కష్టం ఎంత అనేస్తే. కాబట్టి ఇలాంటి పిచ్చిలో పడకండి. హాస్పిటల్లో ఇద్దరు పిల్లలు పుడితే, లేకపోతే ఒక రాశి నక్షత్రము ఈ జాతకము ఉన్న ఒక పిల్లవాడు పుడితే, ఆ జాతకం ప్రకారం ఆ పిల్లవాడికి మంచి ఆయుర్దాయము ఏమిటి, ఇతడు పెద్ద అయ్యాక ఇంజనీర్ అవుతాడు, ఇతడు పెద్ద అయిన తర్వాత భార్యా సౌఖ్యం ఉంటుంది, ఇతడు పెద్ద అయ్యాక భార్య వలన బాగా డబ్బు సంపాదిస్తాడు, ఇన్ని వస్తే కంప్యూటర్ జాతకంలో. ఆ పిల్లవాడు ఇంట్లో ఏ కరెంట్ షాక్ కొట్టి ఆడుకుంటూ నీళ్ళ తొట్టులోనే పడి, బయట బోరు బావిలోనే పడి పోతాడు. ఏం చేయాలి ఇప్పుడు? కాబట్టి జరిగేవి అసంకల్పితంగా కొన్ని, స్వయంకృత అపరాధాల వల్ల కొన్ని, లేదంటే పాపం వల్ల కొన్ని, ప్రమాదాల వల్ల కొన్ని జరిగేవి ప్రకృతి పరంగా జరుగుతూ ఉంటాయి. ఒక్కటి మన చేతిలో ఉంది, ఏ విషయం కానీ జాగ్రత్తలు తీసుకోండి. ఒక మనుషులు మనం ఉంటున్నామంటే మనకు ఉన్నంతలో మంచి ఆహారం తీసుకోవాలి, ఒక మర్యాదతో ఉండాలి, క్రమశిక్షణతో కట్టుబాట్లతో ఉండాలి. చుట్టుపక్కల పరిసరాలు, పరిస్థితుల్ని, మనుషుల్ని గమనించుకుంటూ మన సేఫ్టీ, మన జాగ్రత్తలు మనం తీసుకొని కాలం గడపాలి. ఆ తర్వాత భగవంతుడిని ఆరాధించుకోవాలి, భగవంతుడికి శరణాగతి చేసుకోవాలి, మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. ఇంకా అంతే. ఇంతకు మించి మనం ఏం చేయగలుగుతామో, మన చేతిలో ఎంత ఉంది ఆలోచించండి. మీకు 34 ఏళ్ళు వచ్చేసి 35 ఏట పోతావని చెప్పిన వాడు కూడా వాడి చేతిలో ఏముంది? వాడు ఏమైనా భగవంతుడా? ప్రత్యేకమైన శక్తులు ఏమైనా ఉన్నాయా? త్రికాల జ్ఞాన?
ఎవడో దారిన పోయేవాడు చెప్పాడు మీకు. ఏ చెయ్యో చేతిరేఖలో లేదంటే ఏ రాశి నక్షత్రమో ఏదో ఒకటి కనుక్కొని ఏదో నోటికి వచ్చింది చెప్పేశారు. వదిలేయాలి, వదిలేయాలి, వదిలేస్తే జరుగుతాయి. పట్టించుకొని ఇప్పుడే చచ్చిపోతామా? భయంతో తిండి మానేసి నిద్ర మానేసి దిగులతోటి ఇప్పుడే పోతామా? మన చేతిలో ఉన్న జీవితాన్ని మనం జీవించటమే పని. ఇవన్నీ కూడా జరగవు. ఇప్పుడు మన బల్లి విషయం వచ్చింది, తల మీద బల్లి పడితే మృత్యువు. నా చిన్నప్పటి నుంచి తల మీద 300 సార్లు బల్లి పడి ఉంటుంది. గట్టి పిండాన్ని బాగానే ఉన్నాను కదా, ఏమైంది? అట్లే ఎవరో చెప్పుంటారు నీకెంతే ఆయుష్, ఏం కాదమ్మా, నిండు నూరేళ్ళు బాగుంటావు, నువ్వు చల్లగా ఉంటావు, భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ఒక వ్యక్తి కరెక్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళకి నువ్వు ఈ వయసుకే పోతావు అనే మాట మాట్లాడ్డావు. వాడు కరెక్ట్ కాదు కాబట్టి మాట్లాడాడు. కరెక్ట్ కాని వాడి మాట ఎలా ప్రమాణం అవుతుంది? ఎలా పట్టించుకుని భయపడతావు నువ్వు? కాబట్టి అది చెప్పిన వ్యక్తి కరెక్ట్ కాదు, నీకు చెప్పింది కరెక్ట్ కాదు, అసలు అలాగా జరగనే జరగను, నువ్వు బాగుంటావు, చల్లగా ఉంటావు, భగవంతుడు ఉన్నాడు, అందరినీ చల్లగా చూసేవాడు. భయపడటము, బాధపడటం, టెన్షన్ పడటం మానేసి ప్రశాంతంగా జీవించు. ఇప్పుడు 34వ ఏడు అన్నారు, 35వ ఏడు వచ్చేస్తుంది, పోతారేమో అని మొదలుపెట్టి దీనికి పరిహారాలు, రెమెడీలు ఎక్కడ చేయాలో, ఏం చేయాలి, ఎక్కడ కానుకలు ఇవ్వాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టి పరిహారాలు చేపించాలి, దీంట్లో పడి ఇంకొకటికి మంచి వ్యాపారం చేసుకొని సంపాదించుకోవడానికి అవకాశం ఇవ్వకు. నువ్వు భయపెడితే నీ భయాన్ని క్యాష్ చేసుకొని వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన స్వార్థపరులైన hindutva ముసుగులో హిందూ దొంగలు. దీని గురించి నేను మాట్లాడుతుంటే నేను hindutva ద్వేషినంట. అంటే ఏం చేయాలంటే మీరు అప్పులు చేసుకుంటారో, సస్తారో, కొంపగూడు అమ్ముకుంటారో, అక్కడికి వెళ్ళి పరిహారం, ఇక్కడికి వెళ్ళి ఇది, అక్కడికి వెళ్ళా పూజ, ఇక్కడికి వెళ్ళి ఇవన్నీ చేపించుకోండి. ఇవన్నీ 24 గంటలు అప్పులు చేసి తినడానికి తిండి గది లేకపోయినా, కట్టుకోవడానికి గుడ్డ గది లేకపోయినా ఇవన్నీ చేపించుకుంటూనే ఉంటేనే మీరు హిందువులు, ఇవన్నీ చేపిస్తేనే మీరు బాగా ఉండగలుగుతారు జీవితంలో అని నేను 24 గంటలు కోడి కూసినట్టుగా ప్రచారం చేస్తూ ఉంటే అప్పుడు హిందూ బంధువుని అవుతాను, హిందుత్వాన్ని బాగా ప్రచారం చేస్తున్న దాన్ని అవుతాను. ఇది తప్పు, ఎక్కర్లేదు, భయపడకండి ఖండిస్తే హిందూ ద్వేషిని అంట నేను. కాబట్టి వ్యాపారం కోసం ఎవరు ఏడుపులు వాళ్ళవి, నీవు మాత్రము ఎవ్వరికీ చిక్కకు, ఏమీ జరగదు, నువ్వు ఉంటావు, బాగానే ఉంటావు. నీకు 35 ఏళ్ళు నిండిపోయిన తర్వాత కూడా, 35 క్రాస్ అయిన తర్వాత కూడా మన ఛానల్లో నాకు నువ్వు కామెంట్ పెట్టు. ఆ కామెంట్ భగవత్ కృప వలన నేను చూస్తా, మరలా ఒక వీడియో చేసుకుందాము, అందరికీ ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. అర్థమవుతుంది కదా అమ్మడు? అది సోదరి విషయం. హ్యాపీగా ఉండు, భగవంతుడు ఉన్నాడు, ఇవన్నీ పట్టించుకోకుండా హాయిగా నీ జీవితము నీ కుటుంబం నువ్వు చూసుకొని చల్లగా ఉండు. భగవంతుడు ఉన్నాడు, అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.